Hi friends, good morning all my subscribe మిత్రులందరికీ. ఈరోజు ఈరోజు అయితే ఈరోజు సోమవారం లోడింగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇవి కంటైనర్లు మనకి ఏంటంటే ఇక్కడ లోడింగ్కి వచ్చాను, టైర్లు అని మాట లోడింగ్. బండి అయితే నీట్గా ఉండాలి గాయస్. మన బండికి అయితే కొన్ని చెత్త దుమ్ము ఉంటుంది ఉంటుంది కాబట్టి ఇది అంతా క్లీన్ చేయాలి, లేదంటే లోడింగ్ చేయరు. కింద ఒక పట్ట వేయాలి. లోడింగ్ అయిన తర్వాత మీకు పెడతాను. సో గైస్, ఇప్పుడు లోడింగ్కి అయితే ఎంట్రీ చేయించిన, పది నిమిషాలు వెయిట్ చేయమ్మా. ఇది మీ కింద పట్ట గిట్లా వేసుకొని రావాలి, అయితే లోడ్ అయితే, లేదంటే కాదంటే. ఇప్పుడు నేను అయితే ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. నేను జాడికట్ట తీసుకొని క్లీన్ చేస్తున్నాను అనమాట. గైస్, కింద పట్ట అయితే వేసాను. పట్ట లేకపోతే లోడింగ్ చేయరు ఇక్కడ కంపెనీలో. పట్ట అయితే వేసిన, ఇట్లా ఉంటుంది, ఇట్లా వేసుకోవాలి పట్ట. కింద పట్ట వేసిన తర్వాత కంపెనీలో ఎంట్రీ చేసుకొని మనకు లోడింగ్ చేస్తారనమాట. ఈ లొకేషన్ వచ్చి తెలంగాణ దుండిగల్, దుండిగల్ లొకేషన్. నేనైతే మ్యాప్ పెట్టుకొని వచ్చిన అనమాట. డైరెక్షన్ చూసుకుంటా మ్యాప్లో వచ్చాను. ఓకే గైస్, లోడింగ్ పాయింట్కి అయితే వస్తున్నాను మా ముచ్చట. అంటే ఇప్పుడు ఎంట్రీ చేశాను. లోడింగ్ పాయింట్ మనకు పదో నంబర్ నంబరు ఇలా ఉంటుందండి. ఆ నంబర్ పైన పెట్టాలి మనం లోడింగ్ పాయింట్. నా నంబర్ వచ్చేసి seven nine eight nine ten. Okay guys, loading point में हूँ साहब, देखो. हाँ, लोडिंग चल रहा है, देखो है लोडिंग पॉइंट में हूँ ना. पच्चीस जीरो तीन अपना गाड़ी नंबर देखो.